నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి ఉత్సవాల్లో బీఆర్ఎస్ వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్ పాల్గొని మాట్లాడారు. ఆజాను బ్రహ్మచారిగా ఉంటూ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను ఎన్నో ఉద్యమాల ద్వారా చాటి చెప్పిన ఘనత ప్రొఫెసర్ జయశంకర్ కి దక్కుతుందని, కేసీఆర్ వంటి వీరుడని అస్త్రంగా ఉపయోగించుకుని రాష్ట్ర సాధనలో జయశంకర్ కీలకంగా వ్యవహరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిల్వేరి సత్యనారాయణ, జేకే శ్రీను, కడకంచి పద్మ, లలితా శారద, తారా అబ్దుల్ నబీ, గాజీ, డేరంగుల పోసం, గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను. తెలంగాణ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారికి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారికి. తెలంగాణ. శారదా, మీరు రండి. అట్లా తీసుకోండి, రెండు రెండు తీసుకోండి. రాష్ట్ర సాధన ఉద్యమానికి ఆద్యుడు గౌరవనీయులు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారు వరంగల్ జిల్లాలో అక్కన్నపేట, ఆత్మకూరు మండలం అక్కన్నపేట గ్రామంలో జన్మించడం జరిగింది. వారి జీవితం మొత్తం వివాహం కూడా చేసుకోకుండా ఆజన్మ బ్రహ్మచారిగా తెలంగాణ రాష్ట్రం కోసం ఒక ఇద్దరు ముగ్గురు కలిసిన సమావేశాలు నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్ర అభిలాషను కల్పించే విధంగా కృషి చేసిన మహానుభావుడు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండే తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంతానికి ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, అదే విధంగా నాన్ ముల్కీ గో బ్యాక్ అనే ఉద్యమాలకు నాంది పలికిన మహానుభావుడు. నైజాం నవాబుకు వ్యతిరేకంగా నైజాం నవాబును కీర్తిస్తూ పాటలు పాడాలని చెప్పి స్కూల్లో నిబంధన పెడితే దాన్ని వ్యతిరేకించి వందే మాతరం అన్న మహానుభావుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ కేసీఆర్ గారు లాంటి ఒక మహా మేధావిని అస్త్రంగా ఉపయోగించుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిందంటే దానికి ప్రధాన కారణం వారి యొక్క వారి వారు ఏర్పాటు చేసిన వారు ఏర్పరిచినటువంటి సిద్ధాంతాలే గొప్పవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో సంస్థలు స్థాపించి అమెరికా నుండి అన్ని విదేశాల్లో కూడా తెలంగాణ వాదిని రగిలించిన వ్యక్తి. అటువంటి మహానుభావుని యొక్క జన్మదినం సందర్భంగా ఇవాళ మేము వారి జయంతి వేడుకలను ఇల్లందు పట్టణంలో ఘనంగా నిర్వహించి వారికి నివాళులు అర్పిస్తూ పుష్పాంజలి ఘటించడం జరిగింది. వారి ఆశయ సాధన కోసం మేమందరం కూడా పునరంకితమవుతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.